హలో అండి, ఈరోజు దూది లాంటి గోధుమ పిండి బూరెలు చూపిస్తున్నాను. ఇవి చాలా సాఫ్ట్గా ఉండి చాలా పొంగుతూ చాలా చాలా బాగుంటాయి. ఇవి నచ్చిన వారు అంటూ ఎవరు ఉండరండి, చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్ కింద నేను ఈ స్వీట్స్ చేశాను, చాలా బాగుంటాయి. తప్పకుండా మీ మీరు చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత దానిలోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మరి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత కప్పు గోధుమ పిండికి అరకప్పు బెల్లం తీసుకోవాలి. నేను ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాను, మీరైతే గిన్నెలో వేసి కలుపుకోవచ్చు. తర్వాత ఈ పిండి దింపుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని తర్వాత రెండు స్పూన్ల గసగసాలు, రెండు స్పూన్ల పాలపొడి వేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా చపాతీ ముద్దలా చేసుకొని చిన్న చిన్న కొద్ది కొద్ది పిండి తీసి చిన్న చిన్న బాల్స్గా చేసుకొని చిన్న చిన్న చపాతీల్లాగా చేత్తో ఒత్తుకోవాలి. లేదా చపాతీ కర్రతోనైనా ఇవి చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఇలా చేసుకున్న తర్వాత పక్క నుంచి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి లైట్గా, మరీ హీట్ ఎక్కకుండా కొంచెం లైట్గా ఉండగానే వాటిని ఒక్కొక్క దాన్ని వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా అది బాగా పొంగుతాయి. ఈ పూరి ఇవి ఈ బూరెలు చాలా బాగా పొంగుతాయి. తర్వాత సిమ్లో పెట్టుకొని వీటిని ఎర్రగా కాల్చుకోవాలి. అన్ని బూరెలు అలాగే చేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ కాలిపోయిన తర్వాత గిన్నెలోకి తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటం. ఇవి వారం పాటు నిల్వ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. అంతేనండి.